ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయిని ప్రేమించారు. నువ్వంటే ఇష్టం, నువ్వంటే ఇష్టం, నువ్వంటే ఇష్టం, ముగ్గురు కూడా పడుతున్నారు. ఇప్పుడు ఈ ముగ్గురులో ఎవరికి చోటు ఇవ్వాలి? ఈ లోపట అతనికి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్ పాలయ్యాడు, కళ్ళు పోయినాయి. యాక్సిడెంట్ అయిందని చెప్పి మొదటి దానికి తెలిసింది, గబగబా వచ్చేసింది. వచ్చిన తర్వాత తెలిసింది అతనికి కళ్ళు పోయినాయి అని చెప్పి. పక్కనే కూర్చుంది, చేతిలో చేయి వేసింది. ఇలా అవుతుందని చెప్పి అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక మాట మాత్రం చెప్పాలి, ఏమిటి? కళ్ళు లేనటువంటి నీతో ఎంతకాలం బ్రతకగలను? నిజం చెప్పు, కళ్ళు లేని నీతో నేను సుఖంగా ఉండగలనా అంటే అతను అంటున్నాడు, కళ్ళు పోగొట్టుకున్న నాతో నువ్వు సుఖంగా ఎలా ఉండగలవు? కాబట్టే నువ్వు ప్రశాంతంగా నీ జీవితం జీవించమని చెప్తున్నా. చేతుల్లో చేయి వేసి thank you so much నన్ను అర్థం చేసుకున్నందుకు. వెళ్ళిపోయిందండి. రెండోది వచ్చింది, ఏమిటి యాక్సిడెంట్ అయిందంట, ఎలా ఉన్నావు? ఏమీ బాలేదు. ఆ కళ్ళకు గంతలేమిటి? కళ్ళు పోయినాయి. నీ కళ్ళు చూసే కదా నిన్ను ప్రేమించింది నేను, ఇప్పుడు ఆ కళ్ళే పోతే నేను ఏం చేయాలి? ఏం చేద్దాం అనుకుంటున్నావు? కళ్ళు లేకపోయినప్పటికీ నన్ను ప్రేమిస్తావా? నాతో ఉంటావా? ప్రశ్నలు వేస్తున్నాడండి. అటువైపు నుంచి జవాబులు ఏమి రావటంలా. ఏమిటి మౌనంగా ఉన్నావు? కళ్ళు పోయినాయి అని చెప్పేసి ఆలోచిస్తున్నావా? ఎక్కడండి, అది ఎప్పుడు వెళ్ళిపోయింది. మనోడు గాల్లో మాట్లాడుతున్నాడు. మూడోది వచ్చింది, పరుగు పరుగున వచ్చింది, మీద పడి ఏడ్చింది. ఏమిటి యాక్సిడెంట్ అయిందట కదా? అవును. కళ్ళకు గంతలు ఏమిటి? కళ్ళు పోయినాయి. అయ్యో, నీ కళ్ళు పోవడం ఏమిటి? ఎలా బ్రతకాలో నాకు అర్థం కావటల్లా. ఒకవేళ బ్రతికిన తర్వాత నిన్ను ఎలా పోషించాలో, ఎలా చూసుకోవాలో నాకు అర్థం కావటల్లా. ఆ అమ్మాయి అంటుంది, నీ కళ్ళు పోతే నా కళ్ళున్నాయి కదా, నిన్ను నేను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటా. నీ అందాన్ని కాదు నేను ప్రేమించింది, నిన్నే నేను ప్రేమించాను, నీతోనే ఉంటా. ఆ కళ్ళకు కట్టిన గంతలు తీసేశాడు. కళ్ళు చక్కగా కనిపిస్తున్నాయి. ఏమిటి పరీక్ష? ఇద్దరు చెక్కేశారు. నువ్వు నిజమైన ప్రేమ కలిగిన వ్యక్తివని నిరూపించావు. నీతోనే నా జీవితాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నా. అమ్మ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం. ఒకవేళ నువ్వు అందాన్నే ప్రేమించినట్లయితే ఆ తర్వాత అందము అరించిపోవచ్చు, అనారోగ్యం వల్ల పాడైపోవచ్చు. అప్పుడు నువ్వేం చేస్తావు? అందాన్ని ప్రేమించావు కాబట్టి ఆ అమ్మాయిని అనాథను చేసి విడిచిపెట్టి వెళ్ళిపోతావు. భర్తలో భార్య అందాన్ని ప్రేమించకండి, భార్య స్థానాన్ని ప్రేమించండి. భార్యలో భర్త సంపాదనను కాదు మీరు ప్రేమించాల్సింది, భర్త స్థానాన్ని ప్రేమించండి, భర్తగా గౌరవించండి. మీ హృదయంలో దేవుని ప్రేమను భద్రపరచుకోండి, దేవుణ్ణి భద్రపరచుకోండి. మీ హృదయంలో ఎవరు పడితే వాళ్ళని రానివ్వకండి.